ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తీ వాగ్దానం నెరవేరా ఫరోలు రావద్దా.
ఐదే ఐదు నిమి- ఐదే ఐదు నిమిషాల్లో మరి గురువులు కూడా చాలా దూరం, ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరు మరి చివరి ఒకే చివరి ఒకే ఒక పాట పాడుకొని ఒక పాట పాడుకొని మన పూజ స్టార్ట్ చేసుకుందాము. అదే విధంగా లైవ్ ను కూడా లైవ్ ను కూడా మరి యూట్యూబ్ లో, మన ఫేస్బుక్ లో, మన ఆరోగ్య మాత దేవాలయం
వచ్చి ఉన్నారు. పూజా కార్యక్రమం ప్రారంభించబడుతూ ఉంది. దయచేసి విశ్వాసులు మీ మీ ఇళ్ళ దగ్గర ఉండకుండా పండగ పూజలో పాల్గొనాలని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఎంతో గొప్ప విషయం. మీరందరూ త్వరపడి, అందరూ సిద్ధపడి ఇప్పుడే.
పెను దేవుని పాదాలు.